డైమండ్ డెకాయిట్ టీజర్ లాంచ్కి వచ్చేసినటువంటి చిత్ర బృందానికి, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, అతి తక్కువ కాలంలోనే కడప జిల్లాలో డైమండ్ డెకాయిట్ 50 లొకేషన్లలో రాయలసీమలో ఎక్కడ ఎవరు తీయనటువంటి అతి మంచి మంచి లొకేషన్లో ఈ చిత్రాన్ని చిత్రీకరించడం పడింది. చాలామంది అనుకుంటారు చాలా చిన్న సినిమా అని. కాదండి, చిన్న సినిమాలు ఈరోజు బ్లాక్ బస్టర్ ఉన్నాయి. మీరు చూస్తున్నారు, గుజరాత్లో 40 లక్షల రూపాయలతో సినిమా తీస్తే 80 కోట్లు దాకా సంపాదించింది. 111 సారీ. చిన్న సినిమా అనుకున్నారు ప్రజలంతా, గుజరాత్లో సంచలనం సృష్టించింది. అలాగే కూడా డైమండ్ డెకాయిట్ కూడా ఒక సంచలనానికి సృష్టించడానికి నాంది పలుకుతుందని ఈ సభాముఖంగా చెప్తున్నాను నేను. మరి ఇది శ్రమ, మా డైరెక్టర్ అయితే మీ సూర్య జి యాదవ్ గారు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. అలాగే మా హీరో గారు పార్థ గోపాల్ గారు కూడా చాలా కష్టపడ్డారు. ఆయన వెనుక ఒక బోన్ లాగా ఉండే నేను ఆయనకి ప్రతిరోజు సలహా ఇస్తున్నాను, నువ్వు భయపడకన్నా, నీ సినిమా మంచి హిట్ కొడుతుంది, ప్రజలకు తెలియాలి, రాయలసీమలో కూడా ఇలాంటి హీరో, ఇలాంటి డైరెక్టర్లు, ఇలాంటి సైడ్ యాక్టర్లు కూడా ఉన్నారా అని కళ్ళు తెరవాలి, చిత్రసీమ. అలాంటి గొప్ప సినిమాను తీయడం నేను మరొకసారి చిత్రబృందానికి అభినందిస్తూ, ఇలాంటి అవకాశం కల్పించినందుకు మరి యాంకర్ గారికి కూడా, ఇక్కడ వచ్చిన అందరికీ, చిత్ర కుటుంబం అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ thank you so much అండి. చిన్న సినిమానైనా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ మధ్య చిన్న సినిమాలు ఎక్కువగా వెళ్తున్నాయి. ఈ సినిమా కూడా అంత పెద్దనే వెళ్తుందని నమ్ముతున్నాను. మా హీరో గారు, మా డైరెక్టర్ గారు ఎంతో కష్టపడి, చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఎన్నో రోజులు మ్యూజిక్ సిట్టింగ్స్లో కానీ, మేము బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కానీ ప్రతిదీ చూసుకొని, ఒక్కొక్కటి చెక్ చేసుకొని, చాలా బాగా వచ్చిందండి. చాలా మ్యూజిక్ మీరు టీజర్ ఏం చూసారో దీనికి ఒక 10 టైమ్స్ పైనే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు సినిమా మాత్రం. అండ్ సాంగ్స్ మీరు ఖచ్చితంగా సాంగ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. మంచి సాంగ్స్ వచ్చాయి. ఎమోషనల్ సాంగ్ కానీ, లవ్ సాంగ్ కానీ, తర్వాత టైటిల్ సాంగ్ కానీ అన్నీ చాలా అద్భుతంగా వచ్చాయి. ఇది నేను చెప్పడం కంటే త్వరలో మీరు వింటారు, మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. అండ్ ఆర్టిస్టులు అందరూ మంచి పర్ఫార్మెన్స్ చేశారు. మంచి స్కోప్ ఉంది ఈ సబ్జెక్ట్లో. అంటే సబ్జెక్ట్ ఓరియంటెడ్ ఇది, ఏదో కమర్షియల్ లాగా కాకుండా కథలో భాగంగానే అన్ని పాత్రలు ఉంటాయి. అద్భుతంగా యాక్ట్ చేశారు అందరూ. అండ్ సబ్జెక్ట్ సినిమా చాలా బాగా వచ్చింది. త్వరలో మీ ముందుకు వస్తుంది. మీరు ఖచ్చితంగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
నా పేరు విష్ణువర్ధన్, లిరిసిస్ట్ని. ఈ మూవీలో 3 సాంగ్స్ రాశాను. యాక్చువల్లీ సినిమాలో వచ్చింది తెలియదండి, బట్ టీజర్ చూశాను. చిన్న సినిమా అయినా చాలా గొప్ప సినిమా, చాలా గొప్పగా తీశారు. అండ్ మ్యూజిక్ పరంగా పిఆర్ నాకు యాక్చువల్లీ 5 ఇయర్స్ నుంచి తెలుసు. ఫస్ట్ టైం ట్రూ లవ్ అండ్ అనే మూవీ, అదే షార్ట్ ఫిలిం చూశాను. యాక్చువల్లీ నేను ఏ సినిమా చూసినా పెద్ద ఎమోషన్ గాను, కానీ ట్రూ లవ్ అండ్ ఆ సిరీస్ చూసినప్పుడు ఆ బీజిఎంకి నేను చాలా కనెక్ట్ అయ్యాను, అంటే చాలా ఎమోషనల్ అయిపోయాను. హైదరాబాద్కి వచ్చిన తర్వాత కూడా వచ్చినప్పుడు ఆ డైరెక్టర్ నెంబర్ తీసుకున్నాను. ఆ డైరెక్టర్ ద్వారా పిఆర్ నెంబర్ తీసుకున్నాను. అలా పరిచయం అయ్యాడు నాకు. చాలా చాలా అంటే ఇండిపెండెంట్ మూవీస్ చాలా చేసాము, ఆల్బమ్ సాంగ్స్ చాలా చేసాము, ఫిలిమ్స్ కూడా చాలా చేసాము. ఇప్పుడు అంటే అప్పుడు తెలియదు నాకు పిఆర్ నాకు ఛాన్స్ ఇస్తాడని, బట్ ఇప్పుడు మా జర్నీలో చాలా మూవీస్ వచ్చాయి, అంటే చాలా మూవీస్ జరుగుతున్నాయి అండ్ చాలా సాంగ్స్ కూడా రాస్తున్నాను. Thanks అన్న పిఆర్ అన్న, ఈ మూవీ నాకు ఛాన్స్ ఇచ్చినందుకు.
మీడియా మిత్రులకి, అట్లానే వచ్చిన పెద్దలందరికీ నా మనస్ఫూర్తి హృదయ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే సినిమా చాలా బాగుంటుంది, మంచిగా అందరూ చూడండి. చేసిన ఆర్టిస్టులు అందరూ మంచిగా చేశారు. అలాగే డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు మంచిగా మంచిగా ఇది చేశారు. సినిమా అయితే చాలా ఎఫెక్ట్గా పెట్టారు, బాగుంటుంది. మీరందరూ చూడండి. చూసిన తర్వాత మళ్ళీ కలుద్దాం. Thank you.
Very good bro. బాగా.
నమస్కారం. ఈ మూవీకి మేమైతే చాలా కష్టపడి చేసాము. Special thanks to director sir and hero cum producer sir కూడా స్పెషల్ thanks. And ఈ సినిమా మేము చాలా కష్టపడ్డాం కాబట్టి మీరందరి సపోర్ట్ ఉంటే మేము మంచి హిట్ కొడతామని అనుకుంటున్నాము. సో మీరందరి సపోర్ట్ కావాలి మాకు. Thank you so much.
ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చే మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను మొట్టమొదటిగా ఒక మాట మాట్లాడాను, అది ఏంటో కదండి, 2014లో when I came to Hyderabad, a man is there, is none other than Kaushik sir. Please come sir, please. Sir, మా కౌశిక్ సారేనా? నేను 2014లో ఎప్పుడైతే ఇక్కడ హైదరాబాద్లో వచ్చానో ఆ రోజు నన్ను చూసి, అబ్బాయి నువ్వు ఇక్కడ కాదు, వెళ్ళి ఒక ఫోటో తీసుకుని వెళ్ళేసి మన పిఆర్ ఆఫీస్లోకి వెళ్ళేసి ఏదో కొద్దిగా బాగున్నావు చూడండి, హైట్గా ఉన్నావు, ఏదో నాకు క్యారెక్టర్ వస్తాయి వెళ్ళు అని చెప్పి ఎంకరేజ్ చేసి ఫస్ట్ మొట్టమొదటిగా చేసింది ఈయన. ఆ రోజు నుండి ఆయన ఇచ్చిన ఒక పిఆర్ఓ నెంబరు అక్కడికి వెళ్ళాను. మరుసటి రెండో రోజే నాకు ఫోన్ వచ్చిందండి, ఏమండి మీకు మార్నింగ్ ఇక్కడ సారథి స్టూడియో మీకు ఒక క్యారెక్టర్ ఉంది, మీరు రావాల్సిందని. దానికి నేను ఆ రోజు 1000 రూపాయలు ఆ రోజు తీసుకున్నా అంటే అది నాకు ఇప్పటికి కాదండి, చాలా చాలా గ్రేట్ నా జీవితంలో అది. ఏంటంటే ఎప్పటి వరకు మేము ఇక్కడ మన కృష్ణానగర్లో తినడానికి ఉండదు, వీలైతే అక్కడ ఇక్కడ తిరుగుతుంటాము. బట్ ఆ రోజు మార్నింగ్ సారథి స్టూడియోకు అలా పరిగెత్తు వెళ్ళడము, అక్కడికి వెళ్ళి షూట్ చేసి ఆ రెడ్ ఎపిక్ కెమెరా మీద on the day one, that is November 14th to November 17th 2014లో ఆ రెడ్ ఎపిక్ కెమెరా మీదకి వెళ్ళడము అది ఒక గర్వకారణం అండి. అది కేవలము మా కౌశిక్ సార్ ఈయన వల్లనే నాకు జరిగిందండి. ఈ ఆయన లేకపోతే నేను ఇంకొక విధంగా వెళ్ళి తెలియదు నాకు. బట్ దాని తర్వాత నేను శ్రీమంతుడు చేయడం జరిగింది. అలాగా ఈ సార్ మాకు ఎంతో ఎంకరేజ్ చేసి చేస్తున్నారండి. మీరు సార్ రెండు మాటలు మాట్లాడతాను.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. ఒకరోజు కృష్ణకాంత్ పార్క్లో ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి గోపాలు చైర్లు, చేపలు ఇలాంటివన్నీ పట్టుకుని వెళ్తున్నారు. సాటర్డే సండే ఆ చేపలు వేసి అక్కడ కూర్చుని వచ్చే వాళ్ళకి వీళ్ళు వర్క్ చేస్తున్నట్టు చూపిస్తూ ఉంటారు. అది ఫస్ట్ టైం చూసినప్పుడు చెప్పాను నేను, ఇక్కడ వద్దు నువ్వు, నేను వేరే కోడర్కి పంపిస్తాను అని చెప్పి వేర్ is Vidya Balan అనే సినిమాకి పంపించారు. సంపూర్ణేష్ బాబు పక్కన బాడీ గార్డులుగా ఉంటారు వీళ్ళు. నెక్స్ట్ కట్ చేస్తే ట్రైన్లో వెళ్తున్నాడు కేరళకి. ఏంటి సినిమా అంటే శ్రీమంతుడు. ఇతను మీరు గుర్తుపట్టలేదు, పోస్టర్ ఉంటుంది, ఆ పోస్టర్ మీద లుంగి కట్టుకుని ఒక గ్లాసులో టీ తాగుతూ మహేష్ బాబుతో మాట్లాడుతూ ఉంటాడు. అదే మెయిన్ పోస్టర్ ఉంటుంది. సో అది ఇతని జర్నీ. ఆ సేమ్ లక్ ఈ డైమండ్ డకాయిట్ కూడా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you.
మరి ఈనాటి మా డైమండ్ డెకాయిట్ టీజర్ను చూసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన మా శ్రేయోభిలాషులు, చాలామంది దర్శకులు వచ్చారు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చారు. మరియు వేదికను అలంకరించిన ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, నా కో ఆర్టిస్టులు, టెక్నీషియన్స్, ముఖ్యంగా మా మ్యూజిక్ బీజిఎం ఇచ్చిన సార్, అందరూ కెమెరా డిపార్ట్మెంట్, మా కొలీగ్స్కి, మరి ముఖ్యంగా మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈ సినిమాలో నాకు ఒక నెగిటివ్ షేడ్ ఉన్న ఒక మంచి క్యారెక్టర్ను మా దర్శకులు సూర్య యాదవ్ సార్ ఇవ్వడం జరిగింది. అది ఒక టిపికల్ క్యారెక్టరు. అది I tried my level best, నేను చేయగలిగినది చేశాను. మరి ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చిన మా అవకాశం ఇచ్చిన మా నిర్మాత కమ్ హీరో గోపాల్ భయ్యా గారికి మరియు మా దర్శకులు సూర్య యాదవ్ సార్ గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను sir. I'm very much thankful to you. తర్వాత మా హీరోయిన్ అండి, చాలా చాలా వెరీ గుడ్ పర్ఫార్మర్. చాలా స్క్రీన్లో విలేజ్ క్యారెక్టర్ కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళిద్దరి హీరో హీరోయిన్ వాళ్ళ సబ్జెక్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా నన్నైతే చాలామంది సినిమా చూసిన వాళ్ళు ఖచ్చితంగా అయితే తిట్టుకుంటారు, తిట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కూడా. వాళ్ళు ఎంత ఎక్కువ తిట్టుకుంటే నాకు అది అంత ఆశీర్వాదంగా నేను ఫీల్ అవుతాను. మరి ఈనాటి డైమండ్ డెకాయిట్ సినిమా టీజర్కు చాలా దూరం నుంచి, బెంగళూరు నుంచి కూడా దర్శకులు రాజశేఖర్ సార్ వచ్చారు. మరి మీరావళి సార్ డైరెక్టర్ గారు వచ్చారు, సుభాష్ గారు వచ్చారు. అలాగే ఇంకా మా మిత్రులు కూడా, నా కో ఆర్టిస్టులు మురళి గారు, తర్వాత మా గురువు గారు మధుబాబు గారు, తర్వాత మా ఫ్యామిలీ ఫ్రెండ్ సుబ్బయ్య గారు, నా కొలీగ్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి నేను నాదొకటే ఒక కోరిక అండి. ఇందాక మా సార్ చెప్పినట్టు మా అయూబ్ భయ్య గారు చాలా మంచి స్పీచ్ ఇచ్చారు. చిన్న సినిమా పెద్ద సినిమా అనేది కాదు, ఏ సినిమా ప్రేక్షకులకు బాగా దగ్గరైతే అదే పెద్ద సినిమా అని మా భావన. ఆ భావనతోనే మా దర్శకులు చాలా చాలా అత్యద్భుతంగా తను స్టోరీ, తనే స్టోరీ స్క్రీన్ ప్లే దర్శకులుగా చాలా అద్భుతమైన కథ రాసుకున్నారు. తను ఏదైతే రాసుకున్నారో అది అలాగే స్క్రీన్ ప్లే విషయంలో పిక్చరైజ్ చేసేటప్పుడు కానీ ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా చాలా చక్కగా తీర్చిదిద్దారు మా డైరెక్టర్ సారు. మరి నేను ఇక్కడ ఇంకొక విషయం, ప్రొడ్యూసర్ is our God అని చెప్పాలి ఇండస్ట్రీకి. ఎందుకంటే దర్శకులకు ఉన్న టాలెంట్ అవంతా కూడా విజువలైజేషన్ దాకా రావాలి, తన పడుతున్న కష్టం అట్లే ప్రజెంటేషన్లో రావాలి అంటే ఖచ్చితంగా ప్రొడ్యూసర్ గారి హెల్ప్ అంటే సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఆ సపోర్ట్ మా హీరో కమ్ ప్రొడ్యూసర్ గారు, I'm very much thankful to భయ్య. ఎందుకంటే మేము లొకేషన్లో ఇది చాలా మా డైరెక్టర్ గారు చెప్పినట్టు చాలా రా మూవీ అండి. కొండల్లోన అడవుల్లోన చాలా చాలా టఫ్. కానీ అంత ప్లేసెస్ కూడా మమ్మల్ని చాలా కంఫర్టబుల్గా తీసుకెళ్ళి, కంఫర్టబుల్గా ఆకలి టయానికి భోజనం పెట్టి, కంఫర్టబుల్గా మాకు ఎలాంటి చిన్న ఇబ్బంది జరగకుండా సపోర్ట్ చేసి, ఖర్చుకు వెనకాడకుండా ప్రొడ్యూసర్ గారు చాలా సపోర్ట్ చేశారు. అందుకు నేను కృతజ్ఞుని. Thank you sir, thank you very much. నేను నా కోరిక ఒకటి సార్, మా దర్శకులకి మిమ్మల్ని అడిగేది, మీరు ఫ్యూచర్లో తీయబోయే ప్రతి మూవీలో నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇవ్వాలని సభాముఖంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఏమండి, ఈ సకారం గారు అనే వాళ్ళు మామూలు వ్యక్తి కదండి. ఈయన అలా చూస్తే, అలా ఏది చేయాలనుకుంటే ఒక సెకండ్లోనే ఎంత క్యారెక్టర్ అయినా కూడా లీనమైపోయి ఎంతో జాగ్రత్తగా చిత్రీకరించే శక్తి ఉంది ఈయనకు. అంత చాలా బాగా యాక్ట్. అంటే నేనేమంటానంటే ఈయన పూర్తిగా ఒక జీవం పోసే అంత లీనమైపోతారు. లీనమైపోయి ఆ యొక్క పాత్రకు ఎంతో దాన్ని ఏమంటాం, ఒక మంచి వైవిధ్యంగా మంచిగా తీసుకొస్తారు. ఆ పాత్రను లీనమైపోయి చాలా బాగా చేసి అలాంటి క్యారెక్టర్ అండి ఈయన.
నటనే మా ప్రాణం, సినిమానే మా ప్రాణం. చాలామందికి బేసిక్గా అండి, నేను ప్రొఫెషనల్గా వెటర్నరీ డాక్టర్ అండి. కానీ నాకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే చాలా ప్రేమ, ప్రాణం. కొద్దిమందికి అది పిచ్చి అనిపిస్తుంది, కానీ నాకు సినిమా అంటే ప్రాణం అండి. అందువల్లనే అది దర్శకుల ఎంకరేజ్మెంట్తో, దర్శకులు చెప్పింది ప్రతిరోజు అంటే వాళ్ళు చెప్పింది నేను అర్థం చేసుకొని వాళ్ళు చెప్పింది చెప్పినట్టు నేను చేయగలిగాను. That is not my greatness, that is the credit of director sir. So I'm very much thank you all of you, మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చారు. తర్వాత మీడియా సోదరులందరికీ నా సిన్సియర్ హంబుల్ రిక్వెస్ట్ సార్, మీరు తలుచుకుంటేనే ఏ సినిమా అయినా కూడా ఇండస్ట్రీలో అందరికీ తెలుస్తుంది, అందరి ద్వారా మనకు. ఎందుకంటే ప్రొడ్యూసర్ గారు ఎంతో వ్యయ ప్రయాసాలతో డబ్బు ఖర్చు పెట్టి సినిమా తీసినప్పుడు తనకు నెక్స్ట్ మూవీ తీయాలి, నెక్స్ట్ మూవీ తీయాలనే ఆరాటం రావాలి అంటే దానికి తగిన ప్రతిఫలం కూడా రావాలి. అది రావాలి అంటే అది ఖచ్చితంగా మీడియా సోదరుల ద్వారానే ఇది ఖచ్చితంగా జరుగుతుంది సార్. దయచేసి మా సినిమాకు బాగా ప్రమోట్ చేయండి. మా నిర్మాత గారికి డబ్బులు వచ్చేలా, మళ్ళీ మళ్ళీ తన సినిమాలు తీసేలా, మా దర్శకులు అందరికి కూడా, మా ఆర్టిస్ట్ ఫ్యామిలీ అందరికి కూడా ఒక మంచి లైఫ్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరినీ ఆశీర్వదించమని కోరుకుంటున్నాను sir. Thank you, thank you అని అన్నారు.
మీ విలువైన సమయాన్ని కేటాయించి ఇంతసేపు 2 అవర్స్ వెయిట్ చేసి మా కోసం ఈ టీజర్ లాంచ్ సక్సెస్ చేసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలామంది చాలా దూరం నుంచి వచ్చారు, లేట్ అయినందుకు క్షమించండి. ఇంకా తర్వాత వెళ్తే ఈ సినిమా గురించి ముఖ్యంగా చెప్పాలంటే నిర్మాత లేనిది సినిమా లేదు. అటువంటిది మా గోపాల్ వచ్చేసి ఎన్నో వ్యయ ప్రయాసాలకు కానీ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రీ ప్రొడక్షన్కు 1 ఇయర్ అయింది, ప్రొడక్షన్కు 1 ఇయర్ అయింది, పోస్ట్ ప్రొడక్షన్ 1 ఇయర్ అయింది. దాదాపు 3 ఇయర్స్ నుంచి ఈ ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నాము. సో చాలామందికి కుటుంబ సభ్యులకు వాళ్ళకి వీళ్ళకు దీని గురించి అంత పెద్దగా తెలియదు. కానీ మా కష్టం ఈ సినిమా మీరు ఈ టీజర్ చూసిన తర్వాత మీకు కొంతవరకన్నా అర్థమైంది అనుకుంటాను. ఇంకొకటి ముఖ్యంగా మర్చిపోయాను, ఈ మీడియా మిత్రులు, శ్రేయభిలాషులు, కుటుంబ సభ్యులు, మిత్రులు అందరికీ నా ధన్యవాదాలు. ఇది ఒక పూర్తి out and out emotional ride movie. ఖచ్చితంగా ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ కన్నీరు కారుస్తారనేది మేమందరం టీం సభ్యులు ఎవరు చూసినా కూడా, అది మా ఎడిటర్ కానీ, ముఖ్యంగా చెప్పాలంటే మా పిఆర్ గారు పెద్దపల్లి రోహిత్ గారు చాలా అసలు చెప్పాలంటే బీజిఎం సినిమాకు చాలా హైలైట్. మీరు ఇప్పుడు చూశారు. ఇంకా సాంగ్స్ అయితే ఇందులో మీరు ఒక ఎమోషనల్ డ్రామా అయినప్పటికీ పూర్తి విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉంటుంది movie. Raw and rustic movie ఇది, పూర్తిగా రూరల్ ఏరియాలో ఉంటుంది పూర్తిగా. ఇంకా సినిమా చూస్తున్నసేపు మనం విలేజ్లో ఉన్నామా అన్న ఫీలింగ్ తప్పకుండా కలుగుతుంది. ఇందులో 5 సాంగ్స్ ఉన్నాయి. ఒక్కొక్క సాంగ్ ఒక మా టైటిల్ తగ్గట్టు, డైమండ్ డెకాయిట్ తగ్గట్టు ఒక్కొక్క సాంగ్ ఒక డైమండ్ లాగా ఉంటుంది. ఒక టైటిల్ సాంగ్ అయితేనేమి డైమండ్ డెకాయిట్ సాంగ్, ఒకటి మెచ్యూర్ ఫంక్షన్ సాంగ్ ఉంది, ఒకటి సాడ్ సాంగ్ ఉంది, ఇంకోటి ఫాదర్ చనిపోయినప్పుడు ఎమోషనల్ సాంగ్ ఉంటుంది. సో సాంగ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగా వచ్చాయి. దానికి పిఆర్ గారికి నా ధన్యవాదాలు. ఇంకా మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా విలేజ్లో మేము చాలా అంటే సమ్మర్లో కానీ కావచ్చు, ఒక్కొక్క షెడ్యూల్లో డిఫరెంట్ డిఫరెంట్ టైం జోన్లో తీయాల్సి వచ్చింది. సో దానికి కూడా మా నిర్మాత గోపాల్ గారు ఎంతో కష్టపడి, అంటే మా ఫైనాన్షియల్గా కానీ ఎక్కడ సినిమా ఆగిపోకుండా సినిమాని ఇంతవరకు పూర్తిగా కంప్లీట్ చేసి త్వరలో ఫిబ్రవరిలో సినిమా మీ ముందుకు రాబోతుంది. ఇంకా ఇది పూర్తిగా యాక్చువల్గా ఇందులో ఇది ఒక కమర్షియల్ సినిమా కాకపోవచ్చు, కానీ పూర్తిగా కంప్లీట్లీ ఒక ఎమోషనల్ మూవీ. తప్పకుండా కొన్ని సినిమాలు ఎంటర్టైన్మెంట్ చేస్తాయి, కొన్ని సినిమాలు హృదయాన్ని ద్రవింపజేస్తాయి. ఇది రెండో కోవకు చెందిన సినిమా.
ధన్యవాదాలు.
ఇది మీరు రాజమౌళి సినిమా కానీ లేకపోతే శ్రీను వైట్ల కానీ, శ్రీను వైట్ల అంటే ఇప్పుడు తగ్గిపోయాడు, ఈ మధ్య తీస్తున్న చాలా పెద్ద పెద్ద డైరెక్టర్లకు మించిన విధంగా వీళ్ళు టీజర్ తీశారు. The only thing is దాన్ని ఎలా ప్రమోట్ చేయాలి, that is more important. తక్కువ ఏం లేదండి, టీజరు బ్యూటిఫుల్గా ఉంది. టీజర్ అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాకపోతే PR, I know PR almost since 2018. So పిఆర్తో నేను ఒక మంచి హిట్ ప్రైవేట్ సాంగ్ చేశాను, వందే మాతరం అని. అది ఏఆర్ రెహమాన్ పాటకి బీట్ చేసే విధంగా ఉంటుంది అది. కాకపోతే we didn't promote it properly అంతే. కాకపోతే ఏంటంటే నాకు ఒక చిన్న అవకాశం ఇచ్చాడు మన గోపాల్ గారి సినిమాలో ఒక మంచి సాంగ్ ఉంది, మీరు ట్రై చేయండి అని చెప్పారు. సరే, ఫస్ట్ టైం సినిమాలో రాయటం ఇదే అనమాట. నాకు తెలిసినంత వరకు పిఆర్ సహకారంతో ఒక విధంగా రాశానని నేను అనుకుంటున్నా. మరి మా గోపాల్ గారు కానీ, సూర్య గారు కానీ, అయూబ్ గారు కానీ మీరు చెప్పాలి అది ఎలా ఉంటుందో. సో అవుట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అండి, చిన్న సినిమా గురించి అందరూ ఇలా చెప్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మీరు చూస్తూ ఉంటారు, ఈటీవీ విన్ వాళ్ళు చిన్న చిన్న సినిమాలు తీస్తున్నారు, మళ్ళా చిన్న ప్రొడ్యూసర్స్ వెళ్తున్నారు, వాళ్ళతో టైఅప్ అవుతున్నారు, చాలా సూపర్గా సక్సెస్ అవుతున్నాయి. సో ఇలాంటి సినేరియోలో ఈ సినిమా కూడా అలాంటి హిట్ కొట్టాలి. అలా కొట్టినప్పుడు ఏంటంటే అయూబ్ గారు చెప్పినట్టు ఏంటంటే రీజనల్ లెవెల్లో ఉన్న యాక్టర్స్ అందరూ కూడా, యాక్టర్స్ కానీ లేకపోతే మిగతా డిపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా షైన్ అయ్యారనుకోండి, అందరికీ మంచి పేరు వస్తుంది అనమాట. పేరు వస్తే ఏంటంటే ఆటోమేటిక్గా అది ఆ రీజన్ కూడా కొంచెం చాలా గొప్ప ఇది వస్తుంది. గోపాల్ గారు చాలా గొప్ప ప్రయత్నం చేశారు, సూర్య గారు గొప్ప ప్రయత్నం చేశారు. మేఘన గారి గురించి నాకు తెలియదు, మేఘన గారు మీరు కూడా చాలా బాగా చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. మీరేదో మీ ఇద్దరు నడుస్తూ ఉంటారు, ఏదో ఒక వాటర్ ఒక రివర్ ఏరియాలో నడుస్తూ ఉంటారు, అది చూసే ఒక స్ట్రేంజర్ రాసా నేను, I don't know. <laughs> So all the best to the team అండి. అండ్ అయూబ్ గారు చెప్పినట్టు నిజంగా లోకల్ టాలెంట్ని ప్రమోట్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో ఆ లోకల్ టాలెంట్ ప్రమోట్ చేయడానికి వీళ్ళు చాలా కృషి చేశారు. కృషి చేసినందుకు మీడియా మిత్రులందరూ కూడా ఈ సినిమాకి పూర్తి సహకారం ఇచ్చి ఒక విధమైన హిట్ పడే విధంగా వీళ్ళకి సపోర్ట్ చేసి ఆశీర్వదిస్తారని నేను అనుకుంటున్నానండి. చాలా thanks నాకు అవకాశం ఇచ్చినందుకు టీమ్కి, పిఆర్కి. All the best the team.
నర్వస్గా ఉన్నాను, ఇది నా ఫస్ట్ టైం, ఏమనుకోవద్దు. హార్ట్ బీట్ చాలా ఫాస్ట్గా ఉంది నాకు, ఏం మాట్లాడలేకపోతున్నాను, సారీ. డైమండ్ డెకాయిట్ చాలా హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. చిన్న సినిమా అయినా చిన్న సినిమాలా చూడండి సార్, కానీ ఎఫర్ట్ చాలా పెట్టారు మ్యూజిక్ తరపున. పిఆర్ అన్న మ్యూజిక్ మాత్రం చాలా బాగా ఇచ్చావు, thank you నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు అందరికీ. అండ్ మీరు కూడా నన్ను నమ్మి ఈ సినిమాలో ఛాన్స్ ఇచ్చినందుకు చాలా నేను కూడా ఎఫర్ట్ పెట్టాను సార్. మ్యూజిక్ చాలా బాగుంటది, కొంచెం నర్వస్గా ఉన్నాను, సో మైక్ పాస్ చేస్తున్నాను, సారీ ఏమనుకోవద్దు.
మీరు ఇక్కడే ఇంత భయపడ్డారంటే స్టూడియోలో ఎంత.
ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. నేను రైల్వేలో జాబ్ చేస్తాను, రైల్వేలో గార్డు. నాకు ఫిలిమ్స్ అంటే చాలా ప్రాణము. ఈ షార్ట్ ఫిలిమ్స్ చేస్తా అంటే ఈ director sir, hero sir నన్ను ఫోన్ చేసి పిలిపించి నాకు ఇంత పెద్ద క్యారెక్టర్ ఇచ్చారు. నా మనస్ఫూర్తిగా ఆయనకి వాళ్ళకి రుణపడి ఉంటాను, ఈ క్యారెక్టర్ ఇచ్చినారు కాబట్టి. వాళ్ళు ఏమి నేను ఎవరో తెలియదు వాళ్ళకి, నాకు ఈ పిలిచి ఈ ఎస్ఐ క్యారెక్టర్ ఇచ్చారు. నాకు మనకి చాలా కష్టపడినాను. ఈ ఫిలింలో ఒక ఫైట్ ఉంది, ఆ ఫైట్లో రియల్గా హీరో గారికి 2 ఏళ్ళు కొట్టినాడు. అప్పుడు ఒక 1 వీక్గా నాకు ఫుల్ పెయిన్ ఉంది. చాలా హీరో అయితే చాలా కష్టపడ్డాడు ఈ సినిమాలో. నాకు ఈ ఫిలింలో ఛాన్స్ ఇచ్చినందుకు హృదయపూర్తిగా నమస్కారం.
మన కౌశిక్ గారు ఎంతో సాయం చేశారండి, దానికి మాత్రం నేను రుణపడి ఉంటాను. అలాగే ఇప్పుడు మన సినిమా గురించి వస్తే డైమండ్ డెకాయిట్, మీరు ఇప్పుడు టీజర్ చూసారు, ఎలా ఉందో చెప్పాలి. ఏమండి ఎలా ఉంది? ఓకేనా? Thank you. మేమైతే ఒక మా డైరెక్టర్ గారు సూర్యాజీ యాదవ్, ఈయన నేను గత 3 years నుండి ఒక జర్నీ చేస్తూ ఒక మూవీని మాత్రము చాలా ఒడిదుడుకులతో దాన్ని తెరకెక్కించాం. ఈరోజు ఫైనల్గా ఈరోజు ఈ టీజర్కు మీ అందరూ ఇచ్చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎంతో ఎంతో కష్టపడి మా డైరెక్టర్ గారు దీన్ని ఇలా తెరకెక్కించడము మాకు చాలా సంతోషంగా ఉందండి. మా డైరెక్టర్ గారి మాటల్లో చెప్తా చూడండి, అది మీరు కష్టపడిన ఆ యొక్క రెండు మాటలు.
ఇది పూర్తిగా కడప జిల్లాలో మనము ఎక్కడికి వెళ్ళలేదండి మేము. కడప జిల్లాలో చాలా లొకేషన్స్ ఉన్నాయి. అది ఫస్ట్ రాజమౌళి గారు ఐడెంటిఫై చేసి మర్యాద రామన్నలో షూట్ జరిగింది. అలాగే తర్వాత ఇప్పుడు మేము కడప జిల్లాలోనే ఓన్లీ డిస్టిక్ బార్డర్ దాటకుండా 50+ లొకేషన్స్, చెప్పాలంటే దగ్గర నియర్లీ 60 లొకేషన్స్లో మూవీ చేయడం జరిగింది. సినిమా చూసిన తర్వాత కడపలో ఇన్ని లొకేషన్స్ ఇక్కడ ఉన్నాయని కూడా అంటారు. ఇంకోటి ఏంటంటే అక్కడ కొండలలో కానీ, ఆ జీపులు ఆగిపోవడం కానీ, అసలు తను తోసుకోవడం కానీ అసలు మామూలు కష్టం కాదు. సో ఎన్ని కష్టాలు ఉన్నా కూడా చివరికి సినిమా కంప్లీట్ చేయగలిగారు మన గోపాల్ గారు.
అది నిర్మాత ఎలా ఉంటారో మీకు తెలిసిందే. సో మధ్యలో ఎన్నో సినిమాలు ఆగిపోతుంటాయి, కానీ ఎన్నో ఖర్చులకు ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ సినిమా చేయడం జరిగింది. అది మీరు తెర ముందు సినిమా రిలీజ్ అయిన తర్వాత చూస్తారు మీరే, మేము చెప్పడం కాదు. Thank you.